వామ్మో, ఒక్క సినిమాకి ఏకంగా 30 కోట్లు అందుకుంటున్న మహేష్ హీరోయిన్. చాలామంది నటీమణులు హీరోలతో సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటూ నిర్మాతలకు చుక్కలు చూపిస్తున్నారు. అలాగే మరికొంతమంది హీరోయిన్స్ హీరోల కంటే ఎక్కువ రెమ్యునరేషన్ అందుకుంటూ దూసుకుపోతున్నారు. ఈ హీరోయిన్ ఏకంగా హీరోలకు డబుల్ రెమ్యునరేషన్ అందుకుంటూ దూసుకుపోతుంది. సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటూ స్టార్స్గా రాణిస్తున్నారు. హీరోలకు ఏమాత్రం తీసిపోని నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. అలాగే లేడీ ఓరియంటెడ్ సినిమాతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. కొంతమంది హీరోయిన్స్ ఇప్పుడు కోట్లలో రెమ్యునరేషన్ అందుకుంటూ నిర్మాతలకు పెద్ద షాకే ఇస్తున్నారు. ఇక ఈ స్టార్ హీరోయిన్ మాత్రం ఇప్పుడున్న హీరోయిన్స్ అందరిలో టాప్. సినిమాల్లోనే కాదు, రెమ్యునరేషన్లో కూడా ఈమె తోపనే చెప్పాలి. ఈ పాన్ ఇండియా స్టార్కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోయిన్స్ హీరోలకు మించి రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. అలాంటి వారిలో ప్రియాంక చోప్రా ఒకరు. ఈ ముద్దుగుమ్మ గ్లోబల్ స్టార్గా రాణిస్తుంది. బాలీవుడ్లో తిరిగిలేని హీరోయిన్గా రాణించిన ప్రియాంక హాలీవుడ్లో కూడా సినిమాలు చేసింది. బాలీవుడ్లోనే ఆమె అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న హీరోయిన్ ఆమె. ఆ తర్వాత హాలీవుడ్లో అడుగుపెట్టి అక్కడ కూడా స్టార్గా రాణించింది. Mega power star Ram Charan నటించిన జంజీర్ సినిమాలో హీరోయిన్గా కూడా నటించింది. ఇదే సినిమా తెలుగులో తుఫాన్గా విడుదలైంది. కానీ ఆ సినిమా ఆశించినంత స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. ఇంకా ప్రియాంక పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ప్రియాంక బాలీవుడ్లో ఓ సినిమా చేస్తుంది. హృతిక్ రోషన్ హీరోగా నటించిన క్రిష్ 2, క్రిష్ 3లో ప్రియాంక హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు క్రిష్ 4 కూడా వస్తుంది. ఈ సినిమాకు హృతిక్ రోషన్ దర్శకుడిగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు క్రిష్ 4 కోసం ప్రియాంక చోప్రా ఏకంగా 30 కోట్లు అందుకుందని తెలుస్తోంది. అలాగే మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న సినిమాలో కూడా ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా కోసం కూడా ప్రియాంక 30 కోట్లు అందుకుంటుందని టాక్ వినిపిస్తుంది. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది.